ఉన్నారు కదా. సో ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి. అప్పటి రామ్ చరణ్ గారికి ఇప్పుడు మేము చూస్తున్న రామ్ చరణ్ గారికి ఏమైనా difference?
Oscar.
<laughs> Super, what point అసలు, మామూలుగా కాదు.
అంతే కదా.
సో అంటే ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో, అంటే కొన్ని నిజాలు, ఆయన ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఫస్ట్ మూవీ చిరుత దగ్గర నుంచి చూసుకుంటే చాలా ట్రోల్స్ వచ్చాయి. సో ఒక అంటే చిరంజీవి కొడుకు కాబట్టి వచ్చారు ఇలా అని చాలా వరకు ట్రోల్స్ వచ్చాయి. కానీ ఆ తర్వాత
అంటే ఇప్పుడు అంటే అలా అంటారు కానీ ఇప్పుడు చాలామంది స్టార్స్ కొడుకులు ఉన్నారు, మరి వాళ్ళు రాలేదే. ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్డ్ వర్క్ అందరూ చేస్తారు. అందరూ జనాల్ని మెప్పించడం అనేది not an easy thing. Hero అనే ఇమేజ్ రావడం అనేది it's not easy, it's not a cake walk. దానికి చాలా చాలా, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు అదే ఫ్యామిలీ నుంచి, why Tarak, why Tarak, దానికి ఒక లెక్క ఉంటుంది. It's not an easy thing. అది జనాల్లో ఆకర్షించే ఇది శక్తి వాళ్ళకు ఉంటేనే జనాలు అలా పైకి తీసుకెళ్తారు. లేకపోతే ఇంతవరకు చాలా అయ్యా నువ్వు, ఇంతవరకు ఓకే, నిన్ను అక్కడ మరీ తీసుకెళ్ళలేము అని ఇక్కడ పెడతారు. అని ఇది కూడా లేదురా బాబు నువ్వు ఇక్కడే ఉండు చాలు అని అలా అక్కడ పెడతారు. వాళ్ళకి తెలుసు ఎక్కడికి తీసుకెళ్ళాలి, జనాలు తీసుకెళ్ళేది, మన చేతిలో ఏముండదు, నథింగ్. సో ఇది అంటే తనకి ఇష్టమైతే చాలా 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 ఇష్టమైతే అసలు దగ్గరికి అసలు వదలడు. అలా సేమ్ అదే అందరూ ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోస్ అందరూ కూడా they are like that.
Okay, Tarak గారి టాక్ పేరు వచ్చింది కాబట్టి మీరందరూ ఒక బ్యాచ్ అంటే కదా సార్, ఒకనొక పాయింట్లో షూటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక దగ్గరికి వెళ్ళిపోయి బిర్యానీలు తినేసి ఫుల్గా ఎంజాయ్ చేసే రోజులు కూడా ఉన్నాయంట. సో ఆ కథలు ఏంటో, ఆ స్టోరీ ఏంటో ఒకసారి చెప్పండి.
చాలా చాలా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి రోడ్డు మీద బండ్లు ఉంటాయి, ఆ బండ్లో ఇడ్లీలు పూరి పొద్దు ఎర్లీ మార్నింగ్.
అబ్బాబ్బాబ్బా, మామూలుగా కాదు అసలు. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి, అసలు ఎవరెవరు మీ బ్యాచ్లో ఎవరెవరు ఉండేవారు?
మేము ఎవరెవరంటే రాజీవ్, కారమంచి రఘు, శ్రీనివాస్ రెడ్డి, రాఘవ, పెద్దిరామారావు, హర్షవర్ధన్, అప్పుడప్పుడు హర్షవర్ధన్ ఉండేవాడు. అంతా
మీరు హైలైట్ అసలు.
అంతా బ్యాచ్ ఉండేది.
ఓకే,
So every day, almost every day Tarak phone వచ్చిందంటే 10 నిమిషాలు వాళ్ళ ఇంట్లో ఉండాలి. ఎక్కడున్నా మనం ఏం చేసినా సంబంధం లేదు, 10 నిమిషాలు అని ఫోన్ పెట్టేస్తాడు అంతే. ఎక్కడున్నావు, ఎంత దూరంలో ఉన్నావు, ఒకవేళ షూటింగ్లో ఉన్నావా, ఇది అది అవే ఉండవు అంతే. 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు. అప్పుడు తారక్ మెహదీపట్నంలో ఉండేవాడు.
ఓకే, అప్పట్లో మెహదీపట్నం అంటే ఎంత దూరం ఆలోచించాల్సిందే.
అది ఇంకా అయినా సరే వెళ్ళాల్సిందే.
ఓకే, సో బిగ్ బాస్ సీజన్ 1 కదా, అంటే బిగ్ బాస్ అంటే ఇప్పుడు ఒక వేరే లెవెల్ అయిపోయింది. కానీ తారక్ గారు హోస్ట్ చేసినప్పుడు అంటే మీరు వెళ్తున్నారని కూడా ఆయనకు తెలీదు.
తెలీదు.
మిమ్మల్ని స్టేజ్ మీద చూసి ఆయన షాక్, ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి షేర్ చేసుకో.
అవును. తెలీదు. అంటే తారక్ హోస్ట్ చేస్తున్నాడని నాకు తర్వాత తెలిసింది. బట్ నన్ను ఓకే చేసిన ఫస్ట్ కంటెస్టెంట్ నేనే. నన్ను ఓకే చేసిన వాళ్ళు.
ఓకే,
అంటే ఎప్పుడో ఫిబ్రవరిలో ఓకే చేస్తే ఏప్రిల్‌లో స్టార్ట్ చేశారు షూట్. సో, అది కూడా ఇక్కడ కాదు. లోనావ్లా అంటే పూణే దగ్గర ఒక జంగిల్ అది. లోనావ్లా hill station. దాంట్లో ఒక మారుమూల లోపలికి తీసుకెళ్ళి అక్కడెక్కడో ఒక సెట్. ఇప్పుడంటే ఇక్కడ ఇందిరానగర్‌లో సెట్టు మనం ఊ అంటే వినిపిస్తుంది, ఆ అంటే వినిపిస్తుంది, పక్కనే ఉన్నామని. ఇది యాక్చువల్‌గా ఇక్కడ పెట్టకూడదు కాన్సెప్ట్ అది. యాక్చువల్లీ హిందీ బిగ్ బాస్ కూడా అక్కడే లోనావ్లానే.
లోనావ్లాలోనే. Okay okay. I think season 1 ఒక్కటే అక్కడ చేశారు కదా.
so, ఇంటికి సీజన్ 1 ఒకటే చేశారు అక్కడ. సెకండ్ పార్ట్ నుంచి ఇక్కడే. సెకండ్ సీజన్ నుంచి ఇక్కడే. మీకు అది ఒక సైకలాజికల్ ఫీల్, చాలా సైకలాజికల్ గేమ్ అది. సో, ఆ సైకలాజికల్ ఇంపాక్ట్ మనకి బ్రెయిన్‌కి రావాలి అంటే మనం ఇంటికి చాలా దూరంలో ఉండాలి. అప్పుడే మనకి ఆ ఇంటి మీద బెంగ గాని, ఇంకోటి గాని, ఫోన్ లేదని, ఇంకోటి ఒక టీవీ లేదు, ఒక మ్యూజిక్ లేదు, అవన్నీ వస్తాయి. అంటే నాకు అనిపించిన ఇది, I am not pointing out on any mistake. ఇక్కడ పెట్టడం వల్ల ఏముంది, ఇక్కడే కదా ఉన్నాం పక్కన. ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే ఈ గేట్ తీస్తే ఇంటికెళ్ళిపోతాం. అది ఎక్కడో అది అసలు తెలీదు ఎక్కడో కూడా.
And I think that's why season 1 create చేసినంత మ్యాజిక్ ఏ సీజన్ అంత Create చేయలేకపోతుంది.
అవును. Season 1 is the best season అని అన్ని సీజన్స్ వాళ్ళు చెప్తారు ఇప్పుడు.
That's true. And I'm also one of the fan of season 1.
మొత్తం. Yeah! ఇప్పుడు గెలిచిన వాళ్ళ కౌశల్ గాని, సెకండ్ రాహుల్ సిప్లిగంజ్ గాని, అభిజిత్ గాని వీళ్ళందరూ చెప్తారు 1 is the best అని చెప్పి. 1 కంటెస్టెంట్స్ కూడా చాలా మంచి కంటెస్టెంట్స్‌ని తీసుకున్నారు. ఒకళ్ళు మాక్సిమం మంచి బాగా తెలిసిన ఫేసెస్ అందరూ. సో, కంటెంట్ ఎవరివ్వాలి? కంటెస్టెంట్స్ ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి హోస్ట్ అనేది ఎన్హాన్స్ చేసే వ్యక్తి. మాకు తారక్ అనేసరికి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది తారక్ అసలు. తర్వాత నాని చేసినప్పుడు, తర్వాత నాగార్జున గారు చేసిన మిగిలిన సీజన్స్ అన్నీ కూడా ఏదైనా సరే కంటెస్టెంట్స్ ఇవ్వాలి కంటెంట్. అప్పుడే దానికి మంచి ఎసెన్స్ వస్తుంది. వాళ్ళు మాట్లాడడానికి కానీ, ఇది కానీ. వాళ్ళు ఎంతగానో ట్రై చేస్తారు లిఫ్ట్ చేయడానికి హోస్ట్ చేసేవాళ్ళు. సో, అది అక్కడ కొంచెం ఇదయిందని ఫీలింగ్ అంతే.
మీరు అంటే సీజన్ 1 అయిపోయిన తర్వాత మిగతా సీజన్స్ అన్ని ఫాలో అయ్యారండి, చూసారా?
ఆల్మోస్ట్ యా! ఆల్మోస్ట్ మొన్న సీజన్ కూడా బాగానే ఫాలో అయ్యా.
మన సీజన్ కూడా వెళ్ళారు.
యాహ్! లాస్ట్ వరకు ఫాలో అవ్వలేదు కానీ ఆల్మోస్ట్ మిడ్ వరకు అయితే ఫాలో అయ్యా.
ఓకే, సో రేవంత్ గారు గెలిచారు కదా,
రేవంత్ గెలుస్తాడని ఫస్ట్ నుంచి అనుకున్నా.
అనుకున్నారా ఫస్ట్ నుంచి? జెన్యునే జెన్యునే అంటారా గెలవడం?
స్టార్టింగ్ నుంచి అనుకున్నా. సో, డెఫినెట్‌గా.
అంటే చాలా వరకు బయట ఏవేవో టాక్లు వినిపిస్తున్నాయి, అందుకే అడుగుతున్నా.
అవును. ఉంటాయి స్పెక్యులేషన్స్ బోల్డన్ని ఉంటాయి.
ఓకే ఓకే. సో హోస్ట్ల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత నాని గారు, ఆ తర్వాత నాగార్జున గారికి స్టిక్ ఆన్ అయ్యారు అనుకుందాం. కానీ ఇప్పుడు సీజన్ 7కి బాలయ్య బాబు గారు అని వినిపిస్తోంది బయట టాక్.
సూపర్.
ఎలా ఉంటుంది?
అదిరిపోతుంది.
ఎక్స్పెక్టేషన్స్?
ఎక్సలెంట్ ఉంటుంది.
అవునా?
ఎక్సలెంట్. బాలయ్యబాబు చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. బాలయ్యబాబు అన్స్టాపబుల్ చూస్తున్నారు కదా ఏ రేంజ్ లో ఉందో.
వేరే లెవెల్ అసలు.
బాలయ్యబాబు చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే కంటెస్టెంట్స్కి ఒక భయం డబుల్ అవుతుంది. నాగార్జున గారు నాకు తెలిసినంత వరకు నాగార్జున గారే చాలా సైలెంట్గా చాలా సాఫ్ట్గా మాట్లాడారు. ఎవరు ఎంత తప్పు చేసినా కానీ పెద్దగా అరవడం కానీ అది చేయకుండా చాలా సాఫ్ట్. ఆయన యాక్చువల్గా చాలా సాఫ్ట్ కాబట్టి.
అవును.
So he did not shout on anybody. Tarak అలా కాదు, తారక్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు, చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు.
అవును, అన్ని ఎపిసోడ్స్ నేను ఫాలో అయ్యాను. ఆయన తప్పేదైనా ఉందంటే
కడిగి పడేసేవాడు అసలు మామూలుగా కాదు, కడిగేసేవాడు. సల్మాన్ ఖాన్ ఎలాగో అలాగే సల్మాన్ ఖాన్ మరీ దారుణం, దారుణం అంటే మరీ స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసుకుని వస్తున్నాను కొడుకు నువ్వు వస్తావు అన్నది నా ముందరికి ఇది అలా అంతలాగా అంత డైరెక్ట్గా ఇది చేసేవాడు సల్మాన్ ఖాన్. సో ఆ భయం ఉండేది. బాలయ్యబాబు సేమ్, ఆయన డోర్ కూడా ఓపెన్ చేయమని అడగడు. ఆయన ఈ టీవీ బద్దలు కొట్టుకుని లోపలికి వస్తున్నాను, నా టీవీ అంటారు కదా, దాన్ని పగలగొట్టుకుని లోపలికి వస్తాను
వస్తానండి నాకు దబిడి దిబిడే.
బాగుంటుంది ఆయన చేస్తే. అది నువ్వు ఆయన చేసి అది ఇక్కడ పెట్టకూడదు, లోకల్లో పెట్టకుండా. ఇక్కడ లేదని విన్నాను ఈసారి నెక్స్ట్ 7 ఇక్కడ కాదని విన్నాను.
ఓకే, మాకు కూడా కావాలి ఇక్కడైతే.
ఇక్కడ కాకుండా బయట ఎక్కడైనా పెడితే అది దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది,
వేరేగా ఉంటుంది. మళ్ళీ బిగ్ బాస్ నుంచి కాల్ వస్తే సమీర్ గారు వెళ్తారా?
వెళ్తా, డెఫినెట్గా వెళ్తా. నైస్, అంటే అది one time experience actually.
Okay.
ఇప్పుడు అంటే నేను వెళ్ళినప్పుడు అసలు హిందీ కానీ ఏది ఒక్క సీజన్ కూడా చూడలేదు, ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు.
I think season 1 లో వెళ్ళిన వాళ్ళందరూ చాలా ఫ్రెష్ గా వెళ్ళారు.
అవును, అక్కడ ఒక నలుగురు ఐదుగురికి తప్పించి ఎవరికి తెలియదు అది కాన్సెప్ట్ ఏంటో.
ఎక్స్పీరియన్స్ చేయడానికి
ప్లస్ అది పెద్ద క్లిక్ అవడానికి రీజన్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్కి తెలియదు ఏంటో కాన్సెప్ట్ ఏంటో. సో అందరికీ ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. ప్లస్ ఎవ్రీ వీక్ తారక్ని టీవీలో చూసి అదొక ఎక్సైట్మెంట్. అది పెద్ద ఇది హైయెస్ట్ టీఆర్పీ ఇప్పుడు, అదే హైయెస్ట్ ఇప్పటికీ it's holding.
That's true. అంటే లాస్ట్ సీజన్ లో మనకి సీజన్ 6కి వచ్చేస్తే టీఆర్పీ రేటింగ్ తగ్గింది. అండ్ there are some, అంటే ఒక చిన్న టాక్ ఏంటంటే కేసు కూడా వేశారంట, లైక్ బిగ్ బాస్ ని ఆపేయాలి, టెలికాస్ట్ చేయకూడదు, సమ్ అడల్ట్ కంటెంట్ అంతా ఇస్తున్నారు అని చెప్పేసి.
అవును, అది చెప్తారండి అవన్నీ. అలా ఎందుకుంటుంది అసలు అడల్ట్ కంటెంట్ ఎందుకుంటుంది వాళ్ళకి? That is all edited version కదా. Even if something unwanted happens also వాళ్ళు కట్ చేస్తారు, ఏముంది దానిలో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.